అమెరికన్ గ్రీన్ కార్డ్ లక్షల మందిని ఆకర్షించే మాట ఇది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ నోట గ్రీన్ కార్డ్ అనే మాట వచ్చింది. గ్రీన్ కార్డ్ ఇచ్చేస్తా అంటున్నారు ట్రంప్. అయితే ఇది అందరికి కాదు, అమెరికాలో పెట్టుబడులు పెట్టే వారికి మాత్రమే. కానీ మళ్ళీ ఇక్కడో తిరకాసు. గ్రీన్ కార్డ్ కావాలంటే మరో కార్డు తీసుకోవాలని అంటున్నారు ట్రంప్. ఆ కార్డ్ పేరే గోల్డ్ కార్డ్. ట్రంప్ చెప్తున్న నయా పాలసీ ఏంటో చూద్దాం. అమెరికాలో పెట్టుబడిదారుల కోసం ట్రంప్ కొత్త విధానం తీసుకొచ్చారు. ఐదు మిలియన్ డాలర్లు చెల్లిస్తే గోల్డ్ కార్డ్ ఇస్తామని చెప్తున్నారు ట్రంప్. ఐదు మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో నలభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలన్నమాట. గోల్డ్ కార్డు కొంటే పెట్టుబడిదారులకు అమెరికా పౌరసత్వం, నివాసం కల్పిస్తామని ట్రంప్ భరోసా ఇస్తున్నారు. వాస్తవానికి అమెరికాలో పెట్టుబడులు పెట్టేవారిని ప్రోత్సహించేందుకు పంతొమ్మిది వందల తొంభైలో ఈబీ ఫైవ్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇప్పటిదాకా ఉన్న ఈబీ ఫైవ్ ఇన్వెస్టర్ వీసాల స్థానంలో గోల్డ్ కార్డ్ విధానం తీసుకొస్తూ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సంతకం చేశారు. దీంతో ముప్పై ఐదేళ్లుగా అమల్లో ఉన్న ఈబీ ఫైవ్ విధానం రద్దయినట్లే. మరో రెండు వారాల్లో గోల్డ్ కార్డ్ అమల్లోకి వస్తుంది. గోల్డ్ కార్డ్ అంటే గ్రీన్ కార్డ్కు అప్గ్రేడెడ్ వర్షన్. అయితే గోల్డ్ కార్డ్ కన్నా ఎక్కువగా సౌకర్యాలు ఉంటాయని ట్రంప్ ఊరిస్తున్నారు. ఇలా వచ్చిన నిధులతో దేశం అప్పులు తీరుస్తామని ట్రంప్ చెప్తున్నారు. ఇప్పటిదాకా అమెరికాలో పెట్టుబడిదారులు ఆకర్షించడానికి ఈబీ ఫైవ్ వీసా విధానాన్ని గతంలో తీసుకొచ్చారు. దీని ప్రకారం అమెరికాలో బిజినెస్ ప్రారంభించి కనీసం పది ఉద్యోగాలు ఇచ్చిన వారు ఒక మిలియన్ డాలర్లు చెల్లిస్తే వారికి అక్కడి పౌరసత్వం లభిస్తుంది. ఈబీ ఫైవ్ విధానంలో చాలా అవకతవకలు జరిగాయని ట్రంప్ వాదిస్తున్నారు. అందుకే కొత్త విధానం తీసుకొస్తున్నట్లు వివరించారు. ఇలా పది లక్షల గోల్డ్ కార్డులు ఐదు మిలియన్ డాలర్ల చొప్పున విక్రయించినా ఐదు ట్రిలియన్ డాలర్లు సంపాదిస్తానని ట్రంప్ అంటున్నారు. అమెరికాలో పెట్టుబడులు పెట్టి నలభై మూడు కోట్ల రూపాయలు చెల్లిస్తే చాలు ఎవరికైనా గోల్డ్ కార్డ్ అంటున్నారు ట్రంప్. అయితే రష్యన్లకు కూడా ఇలాంటి కార్డులు ఇస్తారా అంటే బరాబర్ ఇస్తామని చెప్తున్నారు. అమెరికాలో ట్రంప్ వచ్చిన ఆంక్షలు విధిస్తున్న గ్రీన్ కార్డుకు ఇప్పటికీ డిమాండ్ ఉంది. అమెరికాలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి ఏడాది వరకు ఎనిమిది వేల మంది ఇన్వెస్టర్లు వీసా తీసుకున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా దేశాలు పెట్టుబడిదారులకు గోల్డ్ కార్డులు ఇస్తూ వారికి పౌరసత్వం ఇస్తున్నాయి. ట్రంప్ గోల్డ్ కార్డుపై భారతీయ డెమోక్రట్లు విమర్శలు గుప్పిస్తున్నారు. పౌరసత్వాన్ని అమ్ముకుంటున్నారని డెమోక్రటిక్ పార్టీ నేత అజయ్ జైన్ ఆరోపించారు. భారతీయులపై ప్రతికూల ప్రభావం చూపుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. భారత్ వంటి దేశాల నుంచి అమెరికాకు వచ్చి సేవలందిస్తున్న డాక్టర్లు, ఇంజనీర్లు, టెక్ నిపుణులకు ఎదురుదెబ్బ అని, గ్రీన్ కార్డ్ ఆశల కోసం యాభై ఏళ్లు వెనక్కి వెళ్లాలని అజయ్ జైన్ అంటున్నారు. అమెరికాలో నైపుణ్యం ప్రదర్శిస్తూ ట్యాక్సులు చెల్లిస్తున్న వారికి ట్రంప్ గోల్డ్ కార్డ్ విధానం వల్ల ఉపయోగం లేదని డెమోక్రటిక్ పార్టీ నేత అజయ్ జైన్ ఖరాఖండిగా చెబుతున్నారు. అమెరికాలో ట్రంప్ తీసుకొస్తున్న గోల్డ్ కార్డ్ విధానం విమర్శలకు, వివాదాలకు దారితీస్తుంది. అయినప్పటికీ తన విధానంలో ఎలాంటి మార్పు లేదని ట్రంప్ చెబుతున్నారు.